ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. రెండు ప్రాముఖ్యమైన విషయాలు నేను మీతో చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. రేపు నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దానవాయిపేట వస్తున్నాను. మీ జ్ఞాపకం ఉండే ఉండి ఉంటుంది, దానవాయిపేటలో ఇంతకుముందు ప్రార్థనా మందిరాన్ని క్రీస్తు విరోధులు తగలబెట్టినప్పుడు మళ్ళీ దైవజనులందరూ, సంఘస్థులందరూ కలిసి దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థనతో అక్కడ కొన్ని లక్షలు ఖర్చు పెట్టి ప్రార్థనా మందిరాన్ని నిర్మించడం జరిగింది. ఆ ప్రార్థనా మందిరాన్ని ఫారెస్ట్ అధికారులు నిన్న గోడలతో సహా కూల్చారు. ప్రార్థనా మందిరం లోపల ఉండే సిమెంట్ బస్తాలని, రైస్ బ్యాగ్స్ అన్నింటిని కూడా ఫారెస్ట్ అధికారులు తీసుకుని వెళ్ళిపోయారు. దౌర్జన్యం చేస్తున్నారు ఒక రకంగా చెప్పాలి అని అంటే. రేపు నేను అక్కడికి వస్తున్నాను. ఇది మొదటి విషయం. రెండవది, జోహార్ శ్రీరామ పేరుతో మనం ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాం అన్న విషయం మీకు తెలుసు. నాకు తెలిసి పేరుతోనే ఇంత పెద్ద రచ్చ జరిగిన షార్ట్ ఫిల్మ్ ఏదైనా ఉంది అంటే ఈ మధ్యకాలంలో అది జోహార్ శ్రీరామనే. దానికి సంబంధించిన నటీ నటుల ఎంపిక కొరకు వచ్చే సోమవారం అంటే ఈ నెల 24వ తేదీన ఖమ్మం పట్టణంలో ఆడిషన్స్ జరుగుతున్నాయి. నటీ నటుల ఎంపిక జరుగుతుంది. క్రైస్తవులు, ముస్లింలు, దళిత యువతి యువకులకు మాత్రమే అవకాశం ఉంటుంది. ఇది క్రిస్టియన్, ముస్లిం, దళితులకు సంబంధించినటువంటి షార్ట్ ఫిల్మ్ కనుక అవకాశం కూడా క్రైస్తవులకి, ముస్లింలకి, దళితులకు మాత్రమే ఉంటుంది. ఆసక్తి ఉన్న వాళ్ళు సోమవారం ఖమ్మం రావాల్సి ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని పూర్తిగా మట్టి ప్రసాద్ గారు చూస్తున్నారు కాబట్టి ఆయన కాంటాక్ట్ నెంబర్ నేను మీకు ఇస్తాను. ఈ రెండు విషయాల గురించినటువంటి వివరణ మీకు ఇవ్వడానికి ఈ వీడియో నేను చేస్తున్నాను. దానవాయిపేట మీ జ్ఞాపకం ఉండే ఉండి ఉంటుంది. గిరిజన బిడ్డలు దేవుని పరిచర్య చేసుకోవడం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక ప్రార్థనా మందిరాన్ని కొంతకాలం క్రితం హిందుత్వవాదులు ఎవరూ లేని సమయంలో చూసి తగలబెట్టారు. ప్రార్థనా మందిరాన్ని పూర్తిగా కాల్చి బూడి చేశారు. అక్కడ పాస్టర్ కన్నయ్య గారు ఆ విషయం నాతో చెప్పినప్పుడు నేను అక్కడికి వెళ్ళాను. కొన్ని వందల మంది పాస్టర్స్ మధ్య, కొన్ని వందల మంది సంఘ బిడ్డల మధ్య అక్కడ ఆరాధన జరిగింది. రేకుల షెడ్డునో లేకపోతే కర్రలతోనో ప్రార్థనా మందిరం కడితే వీళ్ళు తగలబెడుతున్నారు, పడగొడుతున్నారు అని చెప్పి ఆ స్థలంలో ఒక బిల్డింగ్, ప్రార్థనా మందిరాన్ని కట్టడానికి మేమందరం కూడా నిర్ణయించాం. ఆ సమయంలోనే దాదాపు వారికి ఒక 25,000 రూపాయలు మన CMDF తరపు నుంచి సపోర్ట్ చేశాం. ఒక 300 సిమెంట్ కట్టెలు ఆ ప్రార్థనా మందిరాన్ని కడుతూ ఉన్న సమయంలో ఒక 300 సిమెంట్ కట్టలను మనం పంపించాం. దానికి కొంత ఆర్థిక సహాయాన్ని చేశాం. అదనంగా ఆ మందిరం దాదాపు కట్టబడింది. అయితే ప్రార్థనా మందిరం కట్టిన తర్వాత, ఒక ప్రార్థనా గోపురం అక్కడ నిర్మించబడిన తర్వాత అక్కడున్నటువంటి క్రీస్తు విరోధులు, ఈ ఆర్ఎస్ఎస్ బ్యాచ్ వాళ్ళు ఫారెస్ట్ అధికారులకి ఈ ప్రార్థనా మందిరం గురించి కంప్లైంట్ చేశారు. ఆ స్థలం ఒక గిరిజన మహిళకి ప్రభుత్వం ఇచ్చినటువంటి స్థలం. తనకంటూ ఎవరూ లేరు. ఆవిడ కూడా ఆ ప్రార్థనా మందిరాన్ని ఇల్లుగా భావించి ఆ ప్రార్థనా మందిరంలోనే నివాసం ఉంటుంది. ప్రార్థనా మందిరం కట్టుకోవడానికి తన ఇష్టపూర్వకంగా పట్టా స్థలాన్ని దైవజనులకు ఇస్తే ఆ స్థలంలో అక్కడ ప్రార్థనా మందిరాన్ని కట్టారు. ఇప్పుడు కొన్ని రోజులుగా ఫారెస్ట్ అధికారులు అక్కడికి రావడం, మీ మీద మాకు కంప్లైంట్లు వస్తా ఉన్నాయి, ఇక్కడ ఆరాధన జరపడానికి వీల్లేదు, చర్చి కట్టడానికి వీల్లేదు అని చెప్పడం, ప్రార్థనా మందిరానికి సంబంధించినటువంటి బోర్డులు పడేయడం, నోటీసులు ఇవ్వడం, పోలీసులను తీసుకొచ్చి బెదిరించడం. నిన్న ఏకంగా ప్రార్థనా మందిరం దగ్గరకు వచ్చి ఆ ప్రార్థనా మందిరం గోడలను పగలగొట్టి లోపలుండే రైస్ బ్యాగుల్ని, లోపల ఉన్నటువంటి సిమెంట్ కట్టలని తీసుకుని వెళ్ళిపోయి భయాందోళనకు గురి చేసినటువంటి పరిస్థితి. కన్నయ్య గారు నాకు కాల్ చేశారు, అన్న ఇది పరిస్థితి, మీరు తప్పనిసరిగా రావాలి అన్నారు. నేను రేపు దానవాయిపేటకు వస్తున్నాను. ఒక పూట తిని ఒక పూట తినక చేతిలో ఉన్నటువంటి డబ్బులను పోగేసుకుని, పంటలు నమ్ముకొని, అప్పులు తెచ్చుకొని, విరాళాలు అడుక్కొని దేవుని కొరకు, సంఘం ప్రార్థించడం కొరకు కట్టుకున్నటువంటి ప్రార్థనా మందిరాన్ని ఫారెస్ట్ అధికారులు నిర్దాక్షిణ్యంగా కూల్చడమే కాకుండా వాళ్ళందరి మీద కూడా, పాస్టర్ గారి మీద, అక్కడ ఉన్న సంఘ సభ్యుల మీద, ఆ స్థలం ఇచ్చిన తల్లి మీద అనేక రకాల సెక్షన్ల కింద కేసులు ఫైల్ చేయడం అనేది ఎంత జుగుప్సాకరమైన విషయం మీరు ఒకసారి ఆలోచించండి. ప్రార్థనా మందిరాల జోలికి వెళ్ళొద్దని సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఒక తీర్పునిచ్చింది. ప్రార్థనా మందిరాల సర్వేను ఆపండి అని చెప్పి సుప్రీంకోర్టు చాలా స్పష్టమైనటువంటి సర్వేనిచ్చింది. మందిరం కట్టబడి సంవత్సరం అయిన తర్వాత ఫారెస్ట్ అధికారులను నిద్రలేచి ఆవేశంగా వెళ్లి ఆ మందిరాన్ని కూల్చారు. మరి ఏ బీజేపీ నాయకుడు ఆదేశించాడో, ఏ ప్రభుత్వ పెద్ద ఆ మందిరాన్ని కూల్చాల్సిందే అని చెప్పాడో ఫారెస్ట్ అధికారులను అడగాల్సిందే. రేపు నేను అక్కడికి వస్తున్నాను. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దానవాయిపేట, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే దైవజనులు, నన్ను అభిమానించేవారు, మన CMDF కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున ఫారెస్ట్ అధికారులు కూలుస్తున్నటువంటి ఆ ప్రార్థనా మందిరం దగ్గరికి రావాల్సిందిగా నేను పిలుపునిస్తూ ఉన్నాను.
ఎంత దారుణం! మీకు అక్కడికి వెళ్ళి నేను పూర్తిగా అక్కడ ఏం జరిగిందో, ఆ ప్రార్థనా మందిరాన్ని ఎలా పడగొడుతున్నారో, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో పూర్తిగా ఆధారాలతో సహా నేను మీకు రేపు వీడియో చూపిస్తాను, వీడియోలో చూపిస్తాను మీకు మన ఛానల్లో. వారికి మనం సహాయం చేద్దాం, వారికి మనం అండగా ఉందాం. దేవుడి విషయంలో గొప్ప కార్యం చేసేలాగా మనం అందరం కూడా ప్రార్థన చేద్దాం. ఎవ్వరూ మర్చిపోవద్దు, ఎవ్వరూ మర్చిపోవద్దు. భద్రాచలం, కొత్తగూడెం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే దైవజనులారా, దానవాయిపేట గ్రామానికి రేపు ఉదయం 11 గంటలకల్లా నేను వస్తాను. మీరు కూడా తప్పనిసరిగా రండి. ఏదో ఒక రీతిగా వారికి మనం అండగా నిలబడకపోతే ఆ ప్రార్థనా మందిరాన్ని ప్రభుత్వమే నేలమట్టం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంది. రోడ్ల మీద, నడు రోడ్ల మీద గుళ్ళు ఉండొచ్చు, గోపురాలు ఉండొచ్చు. గుడులను కానీ గోపురాలను కానీ ముట్టుకునే దమ్ము ఏ అధికారులకు ఉండదు. సొంత స్థలంలో ప్రార్థనా మందిరం కట్టుకుంటే మాత్రం కళ్ళలో నిప్పులు పోసుకొని చేస్తా ఉన్నారు. ఎందుకంటే అధికారుల్లో కూడా ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన వాళ్ళు ఉన్నారు కాబట్టి అడిగేదేవుడు, మాట్లాడేదేవుడు. మనం మాట్లాడదాం. CMDF తరఫున ఈ విషయాన్ని మనం టేకప్ చేస్తున్నాం. చావో రేవో తెలుసుకుందాం ఈ విషయంలో. ఇక రెండో విషయం, జోహార్ శ్రీరామ. అరే చచ్చిపోయినోడికి జోహారే చెప్తారా నాయన. అరే పంది ప్రసాదు, నువ్వు ఎంత అరిచినా, గిలగల తన్నుకొని గింజుకొని చచ్చినా జోహార్ శ్రీరామ మేము తీస్తాం. నా మీద ఎన్ని రకాలుగా దాడి చేయాలని ప్రయత్నించినా నా ఇంటి ముందున్న కుక్క కూడా మీకు దడవదు. నన్ను భయపెట్టడం అనేది అసాధ్యం. ఎందుకంటే బ్రతకాలన్న ఆశ ఉండదు నాకు, చావంటే భయం ఉండదు. నేను ఎప్పుడైనా ఆలోచిస్తే నా బిడ్డల గురించి, నా భార్య గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచిస్తాను తప్ప నా గురించి ఎలాంటి ఆలోచన ఉండదు. జోహార్ శ్రీరామ్. భారతదేశంలో ధర్మరక్షణ పేరుతో వీళ్ళు ఏం చేస్తున్నారో యథార్థంగా జరిగినటువంటి సంఘటనలను కళ్లకు కట్టినట్లుగా చూపిస్తూ ఒక అర్ధ గంట నిడివిలో ఒక లఘు చిత్రాన్ని మనం తీస్తున్నాం. 10th class పిల్లలకి పరీక్షలు స్టార్ట్ అయ్యాయి. ఏప్రిల్ నెల 2వ తారీఖుతో వాళ్ళ పరీక్షలు అయిపోతాయి. అయిపోగానే మన షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది, షూటింగ్ షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది. దానికి కావలసినటువంటి క్యారెక్టర్ ఆర్టిస్టులను మనం తీసుకుంటున్నాం. నేను మళ్ళీ చెప్తున్నాను, ఏ ఒక్కరికి కూడా నటించినందుకు డబ్బు ఇవ్వబడదు. నటించడానికి వచ్చినందుకు గాను ఎవరికి డబ్బులు ఇవ్వబడవు. భోజన వసతి మాత్రమే చూసుకుంటాం, ఉండడానికి వసతి మాత్రమే చూసుకుంటాం. ఆసక్తి కలిగిన వారు, నిజంగా క్రైస్తవ సంఘం, ముస్లిం సమాజం, దళిత బిడ్డల పట్ల ఆసక్తి కలిగిన వారు, యాక్ట్ చేయాలని కోరుకున్న వాళ్ళు రండి తప్పనిసరిగా. మీరు నిజంగా యాక్ట్ చేయగలిగినటువంటి టాలెంట్ మీలో ఉంటే మీరు ఏ క్యారెక్టర్కి సూట్ అవుతారో చూసుకొని మిమ్మల్ని మేము ఈ షార్ట్ ఫిల్మ్లోకి తీసుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ షార్ట్ ఫిల్మ్ సమ్మర్లో మేము రిలీజ్ చేస్తాం. రేపు ఉదయం నేను దానవాయిపేటకి వస్తున్నాను అన్న విషయం మీతో చెప్పాను కదా. అలాగే సోమవారం ఉదయం ఖమ్మం పట్టణంలో ఈ షార్ట్ ఫిల్మ్కి సంబంధించిన ఆడిషన్స్ జరుగుతాయి. మట్టి ప్రసాద్, తెలంగాణ రాష్ట్రానికి Christian Muslim Dalit defence force కి అధ్యక్షుడిగా ఉన్న మట్టి ప్రసాద్ గారు ఈ ఆడిషన్స్ అన్ని చూసుకుంటారు. నేను కూడా వస్తాను అక్కడికి. కాబట్టి రావాలి, నేను వస్తున్నాను ఖచ్చితంగా, నాకు అవకాశం ఇవ్వండి అనేవారు మట్టి ప్రసాద్ నంబర్ నేను ఇస్తున్నాను. మట్టి ప్రసాద్ గారితో మాట్లాడండి, మట్టి ప్రసాద్ గారిని సంప్రదించండి. మీరు ఎక్కడికి రావాలో, ఏ టైంలో రావాలో మీకు పూర్తి వివరాలు వ్యక్తిగతంగా ఆయన తెలియజేస్తారు. కాబట్టి తప్పనిసరిగా ఆసక్తి కలిగిన వారు ఈ అవకాశాన్ని వదిలిపెట్టుకోవద్దు. సోమవారం రోజు ఆడిషన్స్ జరుగుతాయి. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఖమ్మం పట్టణంలో జరగబోతున్నటువంటి ఈ ఆడిషన్స్ కి ఆసక్తి కలిగిన వారు 15 సంవత్సరాల వయసు దగ్గర నుంచి 60 ఏళ్ల వయసు వరకు, 15 ఏళ్ల వయసు దగ్గర నుంచి 60 ఏళ్ల వయసు మధ్యలో ఉన్న వాళ్ళు ఆడిషన్స్ కి రావచ్చు. ఆడబిడ్డలకి, అబ్బాయిలకి, తల్లిదండ్రుల వయసులో ఉన్నవారికి కూడా అవకాశం ఉంటుంది. ఆసక్తి ఉంటే చాలు, మేము అవకాశం ఇస్తాం. ఆర్థికంగా మాత్రం మేము డబ్బు అయితే ఇవ్వలేము. ఈ విషయాన్ని ముందుగానే నేను చెబుతున్నాను. రేపొద్దున మళ్ళీ నా మీద కోపాన్ని పెంచుకోవద్దు. వచ్చిన వాళ్ళకు ఒక ముద్ద భోజనం పెడతాం, షూటింగ్ అయ్యే వరకు అకామిడేషన్ మేమే చూసుకుంటాం. ఇక మూడో విషయం, ఈ షార్ట్ ఫిల్మ్ తీయడానికి నాకు కొంత ఆర్థిక సహకారం కావాలి. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి పనిచేసే టెక్నీషియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డబ్బు ఇవ్వాల్సి ఉంటుంది. కెమెరాస్ రెంట్కి తీసుకొని వచ్చినా వాటికి డబ్బు ఇవ్వాల్సి ఉంటుంది. ఎడిటింగ్ వర్క్ చేసే వాళ్ళకి డబ్బు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ షూటింగ్కి సంబంధించినటువంటి ప్రయాణాలు ఉంటాయి, భోజనాల ఖర్చులు ఉంటాయి, రకరకాల ఖర్చులు ఉంటాయి. కాబట్టి నన్ను ప్రేమించే వాళ్ళు, అజయ్ అన్న మీరు చేస్తున్న ఈ ప్రయత్నంలో మా వంతు మేము కూడా భాగస్వాములం అవుతాం, మా సహకారాన్ని అందిస్తాం అని ఆశపడే వాళ్ళు, కొంతైనా బాధ్యత కలిగిన వాళ్ళు ఈ విషయంలో నాకు అండగా నిలబడండి. మీరు నాకు సపోర్ట్ చేస్తే ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఈ షార్ట్ ఫిల్మ్ని పూర్తి చేసి మీ ముందుకు తీసుకొని వస్తాను. మన వాళ్ళు సుమారు 1,11,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇందులో ఎంతో మంది ధనవంతులు ఉండుంటారు, బలం కలిగిన వాళ్ళు ఉండుంటారు, క్రీస్తు కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడిన వాళ్ళు ఉండుంటారు, ఇస్లాం ధర్మం కోసం ఏం చేయడానికైనా సిద్ధపడిన వాళ్ళు ఉండుంటారు, కుల వివక్షను ఎదుర్కొంటూ నరకం అనుభవిస్తున్నటువంటి దళిత మిత్రులు ఉండుంటారు. మీరు నాకు కొంత ఆర్థిక సహాయం చేయగలిగితే ఈ షార్ట్ ఫిల్మ్ని పూర్తి చేసి జై శ్రీరామ్ అనే పునాది మీద వీళ్ళు చేస్తున్నటువంటి, వీళ్ళు నిర్మించినటువంటి ఈ మతోన్మాద రాజ్యాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించడానికి ఒక మిసైల్ లాగా ఈ జోహార్ శ్రీరామ అనే షార్ట్ ఫిల్మ్ ని మతోన్మాదం మీద మనం ప్రయోగించవచ్చు. నేను నమ్ముతున్నాను, నేను అడుగుతున్నాను, నాకు ఆ అర్హత ఉంది అని నేను భావిస్తున్నాను. నిజమే, అజయ్ బాబుకి అర్హత ఉంది, మనల్ని అడగొచ్చు, మనం సపోర్ట్ చేయొచ్చు అని మీరు అనుకుంటే మాత్రం తప్పకుండా మీ సపోర్ట్ని 9000688955, అది నా PhonePe number, Google Pay number 9000688955. నా నంబర్కి ఫోన్పే ద్వారా కానీ, గూగుల్ పే ద్వారా కానీ, పేటిఎం ద్వారా కానీ మీ సపోర్ట్ని విరాళ రూపంలో మాకు పంపించండి. రేపు దానవాయిపేటలో కలుద్దాం, సోమవారం రోజు ఖమ్మంలో ఆడిషన్స్లో కలుద్దాం. ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళడం కొరకు మీరందరూ కూడా ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.